అండి, ఈరోజు నేనైతే అందరికీ ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల దాకా అందరికీ బాగా నచ్చుతుంది. ఇది రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది టేస్టు. దీనికోసం అయితే ముందుగా ఇలాంటి నల్ల వంకాయలు ఉంటాయి కదా చిన్నవి, అవి అయితే తీసుకోవాలి. ఇందులో ఏవి పుచ్చులు లేకుండా అయితే చూసుకుని తీసుకోండి. అలాగే ఇంకేం కావాలి అంటే కొన్ని పలుకులు అయితే కావాలి. అలాగే కొంచెం నువ్వుల పప్పు, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర. అదేవిధంగా ముందుగా అయితే చింతపండు అయితే నానబెట్టుకుని ఉంచుకోండి వాటర్లో వేసి. ఇదైతే నానుతుంది లోపలని. ముందుగా అయితే మనం పల్లీలు అయితే వేయించుకుందాము. ఒక బాండి పెట్టి కొంచెం ఈ పల్లీలను అయితే ఇందులో వేసి ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేగనివ్వాలి. ఇదైతే వేగిపోయింది, ఒక ప్లేట్లోకి అయితే తీస్తాను. అలాగే ధనియాలు జీలకర్ర ఉంది కదా, దాన్ని కూడా అయితే ఇప్పుడు ఇందులోకి అయితే వేసి దీన్ని కూడా సిమ్లో పెట్టి వేపండి. హైలో పెట్టి అయితే వేపకండి, దీని ఫ్లేవర్ అయితే పోతుంది. ఇప్పుడు ఇది కూడా వేగింది కదా, దీన్ని కూడా అదే ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే ఇంకా నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులను కూడా సిమ్లో పెట్టి వేపాలి. ఇది కొంచెం టైం పడుతుంది ఇది వేగడానికి. జాగ్రత్తగా కలిపి వేపితే మంచి సువాసన అయితే వస్తాయి. ఇది వేగితే చూడండి ఈ కలర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు వీటిలన్నిటిని అయితే చల్లారబెట్టాలి. ఇవైతే చల్లారుతాయి కాబట్టి ఈ లోపల మనము ఈ వంకాయలను అయితే నాలుగు ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి, అంటే గుత్తుల కింద. ఇలాగా ఉప్పు నీళ్ళలో వేసుకుని ఉంచుకుంటే ఇవైతే నల్లబడకుండా ఉంటాయి. ఈ టిప్ మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. వంకాయలన్నింటిని ఈ విధంగా అయితే కట్ చేసి అందులో వేసాను. తర్వాత ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు అయితే వేగాలి. ఇదైతే ఇప్పుడు వేగుతుంది కదా. ముందుగా అయితే ఉల్లిపాయలు తీసుకున్నాము. ఆ ఉల్లిపాయలను కూడా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఇందులో వేసి దీని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడైతే ఇవన్నీ చల్లారి కాబట్టి ఒక మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. ఇందులోకి కారము, ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం ఇవన్నీ అయితే ఇందులో వేసాను. ఇదైతే ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసాను. కొంచెం వాటర్ వేసి ఈ విధంగా పేస్ట్ కింద అయితే చేసుకోవాలి. ఈ ఇలా కట్ చేసిన వంకాయలు ఉన్నాయి కదా, వంకాయల మధ్యలో అయితే ఈ విధంగా అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి ఉల్లిపాయలు వేగిపోయిన దాంట్లో ఇవన్నీ వేసి జాగ్రత్తగా అయితే కలపండి. మామూలుగా కలపకండి, ఒక్కొక్క వంకాయని తిరగేసి అదే జాగ్రత్తగా అయితే తీయాలి. ఇదిగోండి ఒక్కసారి అయితే మూత పెట్టాను. మూత పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే మగ్గాయి. ఒక్కొక్కటి నెమ్మదిగా అయితే తిప్పండి. మామూలుగా కలిపేస్తే ఇవైతే చెదిరిపోతాయి, జాగ్రత్తగా అయితే కలపాలి. ఇప్పుడు మరొక్కసారి అయితే మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గితే మూత పెట్టి ఉంచితే కనుక చక్కగా అయితే మగ్గుతుంది. గుత్తి వంకాయ కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో. ఇది కొంచెం మగ్గింది. మగ్గిన తర్వాత ఇందాక ఉండిపోయిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్లో కొంచెం వాటర్ వేసి ఇందులో అయితే వేస్తాను. కొంచెం చింతపండు రసం కూడా అయితే వేసుకోండి. మూత పెట్టి దీన్ని అయితే బాగా ఉడకనివ్వాలి. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసాను. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ గుత్తి వంకాయ కూర అంటే ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.